హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నా. వీడియో చేసే వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అమ్మ చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వీడియోస్ అయితే షేర్ చేసుకోకుండా ఉన్నాను కదా. సో రీజన్ వచ్చేసి ఏంటంటే మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అందుకోసం అనేసి ఇంకా నేను వీడియోస్ అయితే షేర్ చేసుకోలేదు, కనీసం షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. ఇంకా మాకు ఫస్ట్ ఎగ్జామ్ రోజు ఒక షార్ట్ అయితే పెట్టాను, ఎగ్జామ్కి అయితే అటెండ్ అవుతున్నాను అనేసి. ఇంకా వీడియోస్ అయితే చెయ్యను కూడా చేయలేదు ఫ్రెండ్స్. ఇవాళ నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్గా వస్తాయన్నమాట. రీజన్ అయితే ఏముంది, ఇంకా పండగ ఉంది కదా మాకు క్రిస్మస్, సో హడావుడి మొదలైపోయింది. ఇంకా ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ట్వంటీ ఎయిత్న ఒకటి ఉంది నానో టెక్నాలజీ, అదంతా అంటే జనరల్ సబ్జెక్టే కాబట్టి మామూలుగా అంత హడావుడి ఏం లేదనమాట. సో ఇప్పుడైతే నేను పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. కర్రీ అయితే ఏం చేస్తానో తెలుసా, దొండకాయ కూర అయితే చేస్తాను అనమాట. పిల్లలు అయితే లోపల బయట ఉన్నారు.
దా. వన్.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇవాటి నుంచి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇల్లు దడపడం, అంట్లు అంట్లు కడగడం ఇవన్నీ కూడా. సో వీడియోస్ అయితే షేర్ చేసుకుంటా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోయి. సో హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి. మీ ఛానల్ ఎప్పుడున్నదో చూడిపోండి.
లైక్
Bye bye.
వీళ్ళట రెగ్యులర్గా ఫాలో అవ్వండి అంటుంది.
ఏమో ఆమె అంటుంది. మా మోనుగాడు మా మోనుగాడు చూడండి, ఇవాళ లేట్ అయింది ఫ్రెండ్స్. ఎయిట్ థర్టీకి వెళ్ళాల్సిన వాళ్ళు నైన్ అయింది వెళ్ళేసరికి. ఇవాళ బాగా వర్ చలి పట్టింది, మబ్బు బాగా చేసింది, వర్షం లాగా పడింది. సో అందుకోసం అనేసి ఇంకా లేటుగా లేచారు. సో ఇప్పుడైతే వీళ్ళని పంపించేసిన తర్వాత మన ఇంట్లో పని అంతా స్టార్ట్ చేసుకుందాం, సరేనా?
క్లిప్స్.
మా మోనుగాడు చూడండి, చెవులు అవి మొత్తం పోగొట్టుకుంది.
ఇప్పుడు చెవుది ఒకటే ఉందా ఓకే?
ఒకటే ఉంది, వచ్చాక పెడతాలే ఫోన్. లేవు ఇంకా ఎతకాలి. బాయ్ మోను. ఇవాళ మంచి రెడీ చేయలేదు ఫ్రెండ్స్ పిల్లల్ని, లేట్ అయిపోయింది. ఇవాళ ఎందుకు పంపిస్తున్నా అంటే నాకైతే ఇవాళ బాగా చలి పెడుతుందిగా వద్దులే అని అనుకున్నా, కానీ ఇవాళ ఆమెకి హిందీ ఎగ్జామ్, తెలుగు ఎగ్జామ్ ఉందనమాట. సో అందుకోసం అనేసి పంపించాలి. సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ లోపు ఆమెకి ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. దొండకాయ కూర, ఇవి దొండకాయలు వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కోసుకొని వచ్చాను. నాటు దొండకాయలు సూపర్ టేస్ట్ ఉంటాయంట. సో పిల్లలకైతే ఈ కర్రీ అయితే పెట్టలేదు, ఉసిరికాయ పచ్చడి ఉంటే పెట్టేసాను అనమాట వాళ్ళకి. మా మోనే అడిగింది పచ్చడే కావాలి మమ్మీ అనేసి, అందుకోసం అది పెట్టేసా. పచ్చళ్ళు కొంచెం మంచిగా తింటారు మా పిల్లలు. సో ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో పని అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా మనం గిన్నెలు మొత్తం క్లీన్ చేయాలి. మా గిన్నెలు అయితే ఆ ఇంట్లో ఉంటాయి, సో ఆ ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో చూడండి, ఇల్లు చికాకు చికాకు ఉంది. పిల్లలు పోయిన తర్వాత కొంచెం నీట్గా చేసేసుకుంటాను అనమాట. ఆల్రెడీ నేను ఈ షెల్ఫ్ల్ని మొన్ననే క్లీన్ చేస్తాను. కొంచెం ఇలా డస్ట్ పడకుండా మా నైటీ ఉంటే చించేసి కట్టన్ లాగా పెట్టేశాను అనమాట. సో వీడియో చూడండి, మీరు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా బయట పనులు ఉన్నాయన్నమాట, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి. మా హస్బెండ్ అయితే బయట చక్కగా ఎండకి చలి పెడుతుందంట కూర్చొని ఉన్నారు. హాయ్ చెప్పు.
ఈ అవతారంతో ఉన్నప్పుడు దిద్దు లేపు
ఏమవుతుంది, మంచిగా ఉన్నావుగా.
తొందరగా.
సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే మొత్తం ఇల్లంతా క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. సో మీకు షాపింగ్ అయిపోయిందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లి పిల్లల్ని పెట్టింది. అవి టూ డేస్ నుంచి ఒకటే కొట్టుకుంటున్నా. వస్తున్నా. చిన్న పిల్లలు కానీ చూడ్డానికి పెద్దగా కనపడుతున్నాయి. జూమ్ చేసా, అసలైతే అంత ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్ ఎంత చిన్నగా ఉన్నాయో. దానికైతే ఫ్రెండ్స్ ఇంట్లో పని అయితే అయిపోయింది. బట్టలు ఉతికేసా, గిన్నెలు కూడా తోమేసా. ఇంకా పైన గిన్నెలు మొత్తం తీసి ఇప్పుడు తోమాలన్నమాట. ఎండ మస్తు నిల్చుంటే మస్తు వెచ్చగా ఉంది, లేకపోతే ఫుల్ చలి. ఇవాళ అయితే ఫుల్లు మబ్బులాగా వచ్చేసింది మంచు ఎర్లీ మార్నింగ్, అందుకే లెగలేకపోయాము. సో ఇంకా నీళ్ళైతే పడ చిన్న వస్తున్నాయి. ఆ నీళ్ళని పట్టేసి గోదావరి నీళ్ళతో గిన్నెలు కడిగితే గిన్నెలు అనేవి తెల్లగా కాకుండా మంచిగా నిగనిగ మెరుస్తూ ఉంటాయి. అదే మోటార్ నీళ్ళతో కడిగామనుకోండి తెల్లగా బూడిదలాగా పేరుకొని పోతూ ఉంటాయి. సో ఇప్పుడైతే పని అయితే మొదలు పెట్టాలి. అటకెక్కేయాలి, అటకెక్కి మొత్తం దులపాలి. మా ఆయన అయితే ఇప్పుడు అన్నం తింటున్నారు. ఆయన తిన్న తర్వాత ఇంక మొదలు పెడతాం అనమాట. నేను కూడా తినేసిన ముందే. అయిపోయిందా ఫ్రెండ్స్? ఇంకా పనిలోకి అయితే దిగేసామన్నమాట. నేను ఎక్కడ బావ పైకి ఎక్కి అదంతా మొత్తం గిన్నెలు మొత్తం తీసేసిన తర్వాత పైకి ఎక్కి అదంతా సన్న సైడ్ అంతా ఊడుస్తా, సరేనా? ట్రైపాడ్ ఉంటే బాగుండేది.
లేదా ఎంటీది ఎంటీది ఒకటి పెట్టుకో.
పక్కగా పడదాంలే.
అందరూ కూడా ఈ చిన్న చిన్న ఇవ్వచ్చు.
నేను ఎక్కుతా బావ పైకి.
తోమేటప్పుడు దిద్దులేదు సార్. ఇప్పుడు ఎక్కి అన్నీ అవసరమా? తోమేటప్పుడు తీసుకో మంచిగా పట్టు ఇటు.
అవి పెద్ద పెద్ద వద్దులే బావ, నేను అవి దోమలేను. అవి చింతపండు నానబెట్టి తోమాలి.
బయట పెట్టు, బయట పెట్టు, మామూలుగా మామూలుగా బయట పెట్టు. దీవించనాయి
ఇవి కావాలి, ఇవి దించు. కారం ఈ చూడు ఎట్టయినా. మా అమ్మ వాళ్ళే ఇవాళ వాళ్ళకి ఇచ్చేయాల.
ఎవరి?
మా అమ్మ వాళ్ళే రెండు
రెండా ఒకటా? పేర్లు ఉంటాయి కదా.
ఉన్నాయి, రెండు వీటి మీద పేర్లు ఇవన్నీ మసి మసిగా ఉన్నాయి. నిన్న మొత్తం చిన్న చిన్నవి మొత్తం తోమేసింది, మసిలేని. ఈ మసులే నాకు వదిలిపెట్టింది. అది అది బాగా అందులో పెడతా,
తీర్థ అన్నీ తీస్తాయి పట్టు. ఒక్కొక్క చిత్తాను.
లోపల పెట్టేస్తా. గిన్నెలు మొత్తం పోయినాయి, ఎందులో ఉంది లేదు.
ఉండాలి గిన్నెలు చిన్న చిన్న. అది అందట్లేదు. ఇది దించరా? ఇవన్నీ దించనా? ఇవన్నీ తోముతాయి ఎవరు నువ్వు?
నువ్వు ఉన్నావు కదా తోడు.
ఈ లొట్ల పైన ఇవన్నీ పడేయటం బెస్ట్.
మీ అమ్మ పడేస్తుంది, మీ అమ్మ పడేస్తుంది.
ఒక దాంట్లో వేస్తా, ఒక బస్తాలు వేస్తా,
బస్తాలు వేసి ఆడపాప.
బస్తాలు వేసి పక్క పెడతా అన్నమాట.
చూసారా, ఇవన్నీ ఇంకున్నాయి పైన ఇత్తడి బిందెలు, ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా బయట ఉన్నాయి చూపిస్తా పదండి. మా ఆయనతో చేపిద్దాం పని అంతా ఇవాళ. ఇవాళ ఎందుకు పెట్టుకున్నానో తెలుసా? ఇవాళ మా ఆయనకి ఆఫ్, ఇంటి దగ్గరే ఉంటారు, అందుకోసం అనేసి చూపిస్తా. ఇదిగోండి, ఇవి నిన్న మా అత్త తోమింది, చిన్న గిన్నెలు ఇవి మొత్తం. ఇవన్నీ అవే, కింద కూడా ఉన్నాయి. ఇవి తోమింది, ఇంకా మిగతా మొత్తం అవి మేమే తోమాలి. చచ్చింది గొర్రె హీరో. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలు ఇంట్లో ఉన్నప్పుడు అబ్బా ఇన్ని గిన్నెలు ఉన్నాయో అని చూసుకొని మురుతులే, కానీ ఒక్కసారి బయట తోమాలంటే చుక్కలు కనపడతాయి అసలు. చూడ ఇంకా చాలా ఉన్నాయి. ఈ చూడడానికి ఇట్లా చిన్నగా కనపడతాయి కానీ ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి చాలా ఉన్నాయి. సో ఇంకా ఈ రూమ్లో కూడా ఉన్నాయి, మా ఇంట్లో కూడా ఉన్నాయి కొన్ని గిన్నెలు. ఇవన్నీ కలిపేసి తోమితే ఒక పని అయిపోతుంది. గిన్నెలే పెద్ద పని. తర్వాత దుప్పట్లు ఇవి ఉంటాయి కదా, రోజుకి ఒక రెండు మూడు వాషింగ్ మిషన్ వేసేసుకుంటే అది ఉతికేసిద్ది.
నేనైతే ట్వంటీ లోపు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేయాలి. ఇవాళ సిక్స్టీన్ కదా. బావా ఇంకా రా బావా, దూలపవా బావా? బావు బావు దూలపవా?
వస్తాను వస్తాను, దొరుకుతాను పోయి. తోము తోము తొందర.
ఏంటబ్బా ఎంత షార్ప్గా ఉంది.
పైకి అనుకో చేతులు.
అవి మళ్ళీ జారం జారుతుంది, జర్రం జారుతుంది. ఇవి ఇసుకుంటే ఇట్లా పెట్టిన అన్నాం అనుకో,
ఈతలు పడతాయి తీసుకుంటే.
ఈ చలికి చేతులు పీక్కొని వస్తుంది. ఒక్క గిన్నె ఇంతసేపు
మెల్లిగా ఎక్కు.
పడితే వచ్చి పట్టు.
పడితే లేపుతా, హాస్పిటల్ తీసుకెళ్తా.
నా వల్ల కాదు బాబు.
ఎక్కు ఎక్కు ఒకసారి ఎక్కు, ట్రై చేయి. అంతే అంతే.
ఇక్కడ పట్టుకోవడానికి ఏం లేదు. నేను ఎక్కడమ్మా? అబ్బా రావే, ఎక్కడయ్యాలి?
అక్కడ ఖాళీ ఇటు ఇటు దీని మీద అంతే.
ఎటు?
ఇక అంతే, వచ్చు నీకు వచ్చు.
అబ్బా ఇక్కడ పట్టుకోవడానికి ఏం లేదబ్బా.
నడు.
ఎట్టుకోవడాలంటే నువ్వు ఎత్తుకుంటావు కదా.
బిందెలు అందిస్తా.
అయ్యా ఇది మొత్తం కొట్టేసింది వాషింగ్ వాషింగ్ మిషన్.
అవునా? అయ్యగారు
లా పైన అంతా బొల్లేగా డొల్లే. అది కింద ఉందా ఆ క్లాత్?
ఏ క్లాత్? దుప్పటా?
బెడ్షీట్ ఎట్లా వేయాలి బావా? ఇటువంటి పనులు మొత్తం నువ్వే చూస్తావు, నేనేం చూడను. నాకేం తెలుస్తుంది?
అట్ట కదా. అయ్యి అంతే, జాగ్రత్త ముందు పడి అంతే. అవి పెట్టు అటు మీద
దులుపుదా
దులు దులిపి పెట్టు.
పాత బీరువాయి కదా,
ఫ్రిడ్జ్, పాత బీరువాయి ఫ్రిడ్జ్
ఒకటే ఉంది, ఇంకొకటి లేదు.
ఒకటి ఏడు ఉంది కదా కింద.
ఇది ఎందుకు ఇంకా
చిన్నగా ఊడ్చుకుంటారా.
కొంచెం మెత్తటి చీపురు ఇవ్వచ్చు కావే.
మెత్తటి చీపురుకి రాదే,
ఈ గరుకు చీపురుకి అసలుకే రావు.
వస్తుంది అంటే మంచిగా వస్తుంది.
షార్ట్ వీడియో కూడా తీవా? ఇట్లా పైకి ఊడ్చినా కూడా రావి.
అవును.
ఇక్కడ అడ్డుంది
ఓ తుమ్ము
అసలు. పేపర్లు ఎత్తే బాగుంటాయి అనుకుంటా.
పేపర్లు అయితే ఇంకా కొడతాయి.
ఇంకా కొడతాయా? ఈ పొయ్యికి రెండు రోజులకు ఒకసారి తల స్నానం చేయించింది మా అత్తయ్య.
లాగు ఇటు కొంచెం.
కింద పడి చత్తది అది.
గ్లూకోన్ మీ అమ్మకి ఎందుకు గ్లూకోన్?
శక్తి.
శక్తి కోసం. ఎందుకు కవర్లు దాచిపెట్టా? ఇదా?
ఫ్యాన్ అది.
ఏదిదా? ఇదా?
అది ఫ్యాన్ది.
ఇదా?
అవి పనికొచ్చి ఎందుకు పడేస్తాను?
అవి పుట్టిన మొత్తం అలాగా పడి ఎక్స్పైర్ అయిపోయింది.
అయ్యేంటి? చెత్త వచ్చిందా?
చాలా వచ్చింది. ఇదేంటి చదివిచ్చింది?
ఏం మరి బుక్ అది అనుకుంటా.
చదివిప్పుడు బాగా నుజ్జు నుజ్జు చేసిందిగా.
ఎలకలా?
ఏం లేవు లేవు ఏమి లేవు.
ఇక్కడ పెట్టి దీని మీద పెట్టు. నాకు అది చెప్తాను ఒక నిమిషం. ఆ పేపర్ల వరకు ఫస్ట్. అవి మంచి పేపర్లే అనుకుంటా కదా, వేయచ్చు కదా
అయ్యో అయ్యా
అవి మంచి పక్క పెట్టు. ఇది దీని మీద పెడతా.
ఇది కూడా దాచి పెట్టేది, అటు పక్కకు పెట్టేది తర్వాత.
ఆ పేపర్లు అన్నీ ఒక పక్క పెట్టు. అట్ట మలవకు మామూలుగా ఇచ్చేది పడేసి వస్తా.
ఎందుకు ఇవి కూడా పడేస్తా.
అన్నీ పడేస్తా ముందు పేపర్లు.
ఒక మలుపుతుంది నేను.
వాళ్ళు
సో ఫ్రెండ్స్ ఇదిగోండి గిన్నెలు అయితే కడిగేసా, అక్కడ పెట్టేసాము. ఇత్తడి బిందెలు కూడా ఉంటే నాకు వచ్చినట్లు క్లీన్ చేసా. అదొక్కటే మంచిగా క్లీన్ చేయగలిగా, మిగతా రా చేయడం రాలేదు నాకు. చింతపండు, బేకింగ్ సోడా, ఉప్పు అవి వేసి క్లీన్ చేశాను. ఈ రూమ్ ఉందిగా ఫ్రెండ్స్, ఈ రూము తడి నీట్గా క్లీన్ చేసేసి తడి క్లాత్ పెట్టేశాను. గిన్నెలు ఇక్కడ వేస్తాం కదా, సో అందుకోసం అనేసి. సో వీడియో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక ఇల్లు ఎలా సర్దుతామనేది మొత్తం వీడియో అయితే పెడతాను, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?